గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. దేశవ్యాప్తంగా రెండో దశ పోలింగ్కి ఏర్పాట్లు చకచకా జరిగిపోయాయి. ఆల్రెడీ మొదటి ఫేజ్ ఓటింగ్ ప్రక్రియ ఈ నెల పంతొమ్మిదవ తేదీన పూర్తయింది. ఇరవై ఆరవ తేదీన రెండో ఫేజ్ ఓటింగ్ ప్రక్రియ జరగబోతోంది. సో దశల వారీగా ఏడు దఫాలుగా జాతీయ సార్వత్రిక ఎన్నికలకి సంబంధించి భారత ఎన్నికల సంఘం ఏర్పాట్లు చేసింది. ఈ క్రమంలో రెండవ దశకి సంబంధించినటువంటి ప్రక్రియ ముగిసిపోయింది. ఇక పోలింగ్ పూర్తయితే రెండవ దశ కూడా సంపూర్ణమైనట్టుగానే మనం చూడాల్సి ఉంటుంది. ఇక తర్వాత మూడవ దశకి ఏర్పాట్లు చకచకా జరుగుతున్నాయి. మరో వారం రోజుల్లో మూడో దశ ఓటింగ్కి కావాల్సినటువంటి ఏర్పాట్లు ఎన్నికల సంఘం చేస్తుంది. నాలుగో దశ తెలుగు రాష్ట్రాలకు సంబంధించినంత వరకు నాలుగో దశ ఓటింగ్ చాలా కీలకమైనటువంటిది. ప్రస్తుతం ఈ రెండో దశలో ఎక్కడెక్కడ ఓటింగ్ జరగబోతోంది, అలానే ఇక్కడ కీలకమైనటువంటి నియోజకవర్గాలు లేదా కీలకమైనటువంటి రాష్ట్రాలు ఏవేవి ఉన్నాయి, వీటిని పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎన్నికల సంఘం ఇచ్చినటువంటి డీటెయిల్స్ ప్రకారం చూస్తే కనుక ఓవరాల్గా దేశవ్యాప్తంగా ఏడు దశలుగా ఓటింగ్ ప్రక్రియ జరుగుతుంది. ఈ ఏడు దశల ఓటింగ్ ప్రక్రియలో మొదటి దశకి సంబంధించినటువంటి ఫేజ్ చూస్తే కనుక మనం మొత్తం ఈ నెల పంతొమ్మిదిన ఓటింగ్ పూర్తయిపోయింది. మొత్తం నూట రెండు నియోజకవర్గాలకు సంబంధించి దేశవ్యాప్తంగా నూట రెండు లోక్సభ స్థానాలకు సంబంధించినటువంటి ఓటింగ్ ప్రక్రియ ఇది. మొత్తంగా తమిళనాడు రాష్ట్రంలో పూర్తి ఓటింగ్ కంప్లీట్ అయింది. అయితే ఇప్పుడు రెండో ఫేజ్లో కీలకమైనటువంటి రాష్ట్రాలు ఎక్కడెక్కడ కంప్లీట్ అవబోతుంది అనేటువంటి అంశాన్ని మనం పరిశీలిద్దాం. రెండో ఫేజ్కి సంబంధించినటువంటి ఓటింగ్ విషయంలో కేరళ రాష్ట్రం పూర్తి స్థాయి ఓటింగ్ జరగబోతుంది. కేరళలో ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో, అన్ని లోక్సభ స్థానాల్లో ప్రధానంగా ఓటింగ్ కంప్లీట్ అవుతుంది. ఇక్కడ నుంచి రాహుల్ గాంధీ కీలక నేతల్లో మనం చూస్తే కనుక రాహుల్ గాంధీ బరిలో ఉన్నారు. రాహుల్ గాంధీ వయనాడ్ నుంచి ఇక్కడ బరిలో దిగారు కాబట్టి ఇక్కడ రిజల్ట్ ఏ విధంగా ఉంటుంది అనేటువంటి ఆసక్తి ఉంది. ఇక దశ అంటే కొన్ని కొన్ని నియోజక కొన్ని కొన్ని రాష్ట్రాల్లో సగం సగం నియోజకవర్గాలు, రాజస్థాన్లో దాదాపు యాభై శాతం కంప్లీట్ అయింది. ఎందుకంటే ఫస్ట్ ఫేజ్లో యాభై శాతం ఓటింగ్ అయింది, యాభై శాతం లోక్సభ స్థానాలకు సంబంధించినటువంటి ఓటింగ్ ప్రక్రియ పూర్తయింది. అలానే దక్షిణ కర్ణాటకకి సంబంధించి మైసూర్ ప్రాంతం, బెంగళూరు, మైసూర్ ప్రాంతం మొత్తం కూడా ఓటింగ్ కంప్లీట్ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఇక మహారాష్ట్రలో ముఖ్యంగా విదర్భ ఏరియాలో ఓటింగ్ మొత్తం కంప్లీట్ అవుతుంది. ఇక మధ్యప్రదేశ్లో కొన్ని నియోజకవర్గాల్లో, ఇటు ఉత్తరప్రదేశ్లో, పశ్చిమ ఉత్తరప్రదేశ్లో కొన్ని నియోజకవర్గాల్లో, జమ్మూలో కొన్ని నియోజకవర్గాల్లో, అస్సాము, అలానే ఉత్తరాది రాష్ట్రాల్లో మొత్తం పదమూడు రాష్ట్రాల్లో ఈ ఓటింగ్ ప్రక్రియ రెండో దశలో కంప్లీట్ అవుతుంది. ఇక రెండో దశ తర్వాత రాబోయేటువంటి ప్రక్రియ అంటే ఇరవై ఆరున పోలింగ్ కంప్లీట్ అయితే నాలుగు జూన్ నాలుగో తేదీన రిజల్ట్ వస్తుంది. సో రిజల్ట్ వచ్చే వరకు వెయిట్ చేయాల్సినటువంటి పరిస్థితి. అన్ని రాష్ట్రాలకి కలిపి ఓటింగ్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఒకేసారి రిజల్ట్ రిలీజ్ చేస్తారు కాబట్టి ఇది ఓవరాల్గా రెండో దశకి సంబంధించినటువంటి ఏర్పాట్లు, ఎన్నికల సంఘం చేసినటువంటి ఏర్పాట్లు. ఇక నెక్స్ట్ ఫేజ్లో మూడో ఫేజ్కి సంబంధించినటువంటి ఓటింగ్ రాబోతుంది. మూడో ఫేజ్ ఓటింగ్ ఏడవ తేదీన జరగబోతుంది ఆయా రాష్ట్రాల్లో. అంటే దాదాపు మూడో ఫేజ్లో కూడా తొంభై నాలుగు నియోజకవర్గాలకి సంబంధించి ఈ ఓటింగ్ జరగబోతుంది. సో గుజరాత్లో ఒకేసారి అక్కడ కంప్లీట్ అవుతుంది. మూడో ఫేజ్కి సంబంధించి గుజరాత్ రాష్ట్రం మొత్తాన్ని కూడా ఒకే యూనిట్గా కంప్లీట్ చేసేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక నాలుగో ఫేజ్ అప్పుడు వేడి రాజుకునేటువంటిది ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి నియోజకవర్గాలన్నీ కూడా నాలుగో ఫేజ్లో వస్తాయి. నాలుగో ఫేజ్లో తెలుగు రాష్ట్రాలు ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాలు, ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీకి సంబంధించినటువంటి నియోజకవర్గాలు. సో ఓవరాల్గా ఇది మొత్తం ఒక పది రాష్ట్రాలకి ఫోర్త్ ఫేజ్లో ఎలక్షన్స్ జరగబోతుంది. ఇప్పుడు మనకు సంబంధించినటువంటి ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్ ఏంటంటే రెండో ఫేజ్ ఓటింగ్ తర్వాత పూర్తిగా మూడో ఫేజ్కి ఉన్నటువంటి ప్రచారం దీనిని పట్టుకుని ఆంధ్ర తెలంగాణలో కూడా ప్రచార పర్వం సాగబోతుంది అనేటువంటి అంచనాలు వస్తున్నాయి. ఎందుకంటే జాతీయ స్థాయి పార్టీలన్నీ కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యేటువంటి క్రమంలో మూడో ఫేజ్కి సంబంధించి ఐదో తేదీ వరకు చివరి ప్రచారం రోజు, అంటే ఏడో తేదీన పోలింగ్ ఉంది కాబట్టి ఐదో తేదీ వరకు ప్రచారం జరుగుతుంది. సో ఐదో తేదీ నుంచి పదకొండవ తేదీ వరకు తెలుగు రాష్ట్రాలు జాతీయ నాయకుల ప్రచారంతో హోరెత్తిపోయేటువంటి అవకాశం ఉంది. ఓవరాల్గా ఇది మన రాష్ట్రాలకు సంబంధించి, తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఫేజ్ ఎప్పుడు మొదలవుతుంది అనేటువంటి అంశానికి, ఎందుకంటే ముప్పయో తేదీన తెలంగాణ రాష్ట్రానికి ప్రధానమంత్రి రాబోతున్నారు. ఆల్రెడీ అమిత్ షా సభ కూడా ఈరోజు జరిగింది. ప్రధానమంత్రి ముప్పై తేదీన రాబోతున్నారు. మళ్ళీ మూడు నాలుగు తేదీల్లో కూడా తెలంగాణ పర్యటనకి రాబోతున్నారు. అదే సమయంలో ఆంధ్రప్రదేశ్ కూడా షెడ్యూల్ చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. వరుసగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ప్రధాని సభలు నాలుగు సభలు జరిగేటువంటి అవకాశం ఉంది. అవకాశాన్ని బట్టి మరొక సభను కూడా నిర్వహించాలనేటువంటి ప్రతిపాదన వస్తున్నట్టుగా, అంటే ఎన్నికల ప్రచారానికి ముగింపు నాటికి ఒక భారీ బహిరంగ సభ ఎన్డీఏ కూటమి పక్షాన నిర్వహించేటువంటి ప్రయత్నం ప్రధానితో ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తుంది. సో ఈ ఆంధ్రప్రదేశ్కి తెలంగాణకి రెండింటికి కూడా షెడ్యూల్ దాదాపుగా ప్యారలల్గా చేసేటువంటి అవకాశం ఉంది. ముప్పై రెండు మూడు నాలుగు తేదీల్లో తెలంగాణ రావడం అయితే ఖరారైంది కాబట్టి దీనికి ప్యారలల్గా ఆంధ్రప్రదేశ్లో సభలు ఏ విధంగా జరిగేటువంటి అవకాశం ఉంది. దాంతోపాటు తర్వాత అంటే మూడో దశకు సంబంధించినటువంటి పోలింగ్ హడావుడి, ప్రచార హడావుడి ముగిసిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ పర్యటనలు ఉండే విధంగా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. సో ఓవరాల్గా ఫస్ట్ ఫేజ్ ఓటింగ్ కంప్లీట్ అయింది కాబట్టి ఇక ప్రతి వారం ఒక ఫేజ్ ఓటింగ్ కంప్లీట్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. షెడ్యూల్ ప్రకారం చూస్తే కనుక ఇరవై ఆరున ఒక ఓటింగ్ కంప్లీట్ అయితే ఏడవ తేదీన ఒక ఓటింగ్ కంప్లీట్ అవుతుంది. అలానే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి పదమూడవ తేదీన ఫోర్త్ ఫేజ్ ఓటింగ్ జరుగుతుంది. తర్వాత నుంచి జరగబోయేటువంటివన్నీ కూడా వీలైనంత వరకు తక్కువ, అంటే నియోజకవర్గాల సంఖ్య కూడా తగ్గిపోతుంది కాబట్టి జాగ్రత్తలు మరింత ఎక్కువ తీసుకునేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నియోజకవర్గాలే కాకుండా జాతీయ స్థాయిలో కూడా మొత్తం ఏడు ఫేజులు లెక్కేసుకునేటువంటి క్రమంలో ఫస్ట్ ఫేజ్కి వచ్చేటువంటి నియోజకవర్గాలు నూట రెండు నియోజకవర్గాలు అయితే రెండో ఫేజ్లో ఎనభై తొమ్మిది, మూడో ఫేజ్లో తొంభై నాలుగు, నాలుగో ఫేజ్లో తొంభై ఆరు. ఆ తర్వాత ఐదు ఆరు ఏడు ఫేజ్లు అన్నీ కూడా యాభై అరవై స్థానాల లోపు ఉన్నటువంటి ఇవి కాబట్టి ప్లస్ సమస్యాత్మక ప్రాంతాలు కూడా ఎక్కువ ఉన్నాయి ఆ ఫేజెస్లో. మనం వాటిని దృష్టిలో పెట్టుకొని ఎన్నికల సంఘం ప్రణాళికల్ని సిద్ధం చేసినట్టుగా తెలుస్తుంది. ఈ కలర్స్ని బట్టి చూస్తే కూడా ఒక క్లారిటీ వస్తుంది. ఎందుకంటే ఇక్కడ కలర్స్తో వేరియేషన్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేసింది ఎన్నికల సంఘం. ఎక్కడెక్కడ ఏ ఏ ఇది అంటే ఫోర్త్ ఫేజ్, ఫిఫ్త్ ఫేజ్ ఈ పింక్ కలర్ కానీ ఈ బ్లూ కలర్, గ్రీన్ కలర్ ఇవన్నీ కూడా సిక్స్త్ ఫేజ్, సెవెంత్ ఫేజ్కి సంబంధించినటువంటి నియోజకవర్గాలు. కాబట్టి నియోజకవర్గాల సంఖ్య కూడా చాలా వరకు తగ్గిపోతుంది. మొదటి ఐదు దశల్లోనే, మొదటి నాలుగు దశల్లోనే ఎక్కువ శాతం నియోజకవర్గాలు ఈ ఓటింగ్లో కవర్ అవ్వబోతున్నాయి. మిగతా నియోజకవర్గాలన్నీ కూడా సమస్యాత్మకమైనవి, ప్లస్ భద్రతా పరంగా ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాల్సినవి. కాబట్టి ఎన్నికల సంఘం మొదటి నాలుగు ఫేజుల పైన పూర్తి స్థాయి కసరత్తు చేస్తుంది. పైగా ఈ నాలుగు ఫేజుల్లోనే అసెంబ్లీ ఎలక్షన్స్ కూడా కంప్లీట్ చేసేటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్తో పాటు నాలుగో ఫేజ్లో ఒడిశాకు కూడా ఎలక్షన్స్ జరగబోతున్నాయి. ఒడిశా స్టేట్ అసెంబ్లీకి సంబంధించినటువంటి ఎలక్షన్స్. మరొక రెండు రాష్ట్రాలకు సంబంధించి అంటే అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం కూడా స్టేట్ ఎలక్షన్స్ జరిగినాయి. ఆల్రెడీ అవి ఫస్ట్ ఫేజ్లోనే కంప్లీట్ అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. సో ఓవరాల్గా ఎన్నికల సంఘం చేసినటువంటి ప్రణాళిక ప్రకారం చూస్తే రాబోయేటువంటి ఈ జరగబోయేటువంటి ఈరోజు రెండో ఫేజ్, తర్వాత మూడు నాలుగు ఫేజ్లు అత్యంత కీలకమైనవి ఎన్నికల పరంగా చూస్తే. నాలుగో ఫేజ్లో తెలుగు రాష్ట్రాలకి మరింత ప్రాధాన్యం ఉన్నటువంటి ఫేజ్. ఎందుకంటే ఆ ఫేజ్లోనే తెలంగాణలో లోక్సభకు సంబంధించినటువంటి ఓటింగ్ ప్రక్రియ పూర్తయింది. ఆంధ్రప్రదేశ్లో లోక్సభ ప్లస్ అసెంబ్లీకి సంబంధించినటువంటి ఓటింగ్ ప్రక్రియ కూడా పూర్తయింది. ఇప్పటికే నామినేషన్ల పర్వం రెండు రాష్ట్రాల్లోనూ ముగిసిపోయింది. తెలంగాణలో చూస్తే ఒక లోక్సభ స్థానానికి సంబంధించి అంటే పదిహేడు లోక్సభ స్థానాలకు సంబంధించినటువంటి నామినేషన్లు దాదాపు తొమ్మిది వందల పైగా నామినేషన్స్ వచ్చినాయి. ఇవాళ ఫైనల్ లిస్ట్ అంటే ఎన్ని నామినేషన్స్ ఫైనల్ అయినాయి అనేటువంటి విషయాన్ని ఇవాళ అనౌన్స్ చేసేటువంటి అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీకి సంబంధించి నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలకు గాను దాదాపుగా నాలుగు వేల ఐదు వందల వరకు నామినేషన్స్ ఫైలింగ్ అయినట్టుగా తెలుస్తుంది. మరోవైపు లోక్సభ స్థానాలకు సంబంధించి ఇరవై ఐదు లోక్సభ స్థానాలకు సంబంధించినటువంటి లెక్క తీస్తే అక్కడ కూడా వాటికి కూడా వెయ్యికి పైగా నామినేషన్స్ దాఖలైనట్టుగా తెలుస్తుంది. అధికారికంగా ఇంకా ఎలక్షన్ కమిషన్ ప్రకటించాల్సినటువంటి పరిస్థితి ఉంది. మరొక వైపు నుంచి చూస్తే ఎన్నికలకి సంబంధించినటువంటి ప్రధాన ఘట్టం నామినేషన్ల ఘట్టం పూర్తయింది కాబట్టి ఈ పది రోజులు కూడా, ఈ పదిహేను రోజులు కూడా ప్రచార ఘట్టంపైనే రాజకీయ పార్టీలన్నీ కూడా ఫోకస్ పెట్టడానికి ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నాయి. కాబట్టి ఇక సభలతో హోరెత్తిపోయేటువంటి అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.